Traffic అనేది మనము because of the రోజు రోజు వెహికల్ సంఖ్య పెరగడంతో రోజు వెహికల్స్ చాలా రోడ్డు పైన రావడం జరుగుతుంది. ఈ మధ్యలో కూడా జిఎస్టి తగ్గిన తర్వాత there is a deep increase of the sales of vehicles. దాని తోడుగా అంతకుముందు కూడా చాలా వెహికల్స్ రోడ్ పైన ఉండడం జరిగింది. ఈ ట్రాఫిక్ పైన మనం ఒక లాంగ్ టర్మ్ గోల్ పెట్టుకొని ఆల్రెడీ హైదరాబాద్ ట్రాఫిక్ పోలీసు బాగానే పని చేస్తున్నారు, బాగా మంచి కంట్రోల్ ఉంది. కానీ బట్ ఇంకా ఎక్కడెక్కడైనా ఇంటర్వెన్షన్ చేయవచ్చా, మనము ఏం చేస్తే బాగుంటుంది? ఎందుకంటే traffic directly has impact on the health and also on the family time. Because hardly once they go back they are so tired and they spend most of the time on the roads. It will not only affect the quality time of the family but also on the direct health. So all efforts will be made to improve the travel time. Average speed of the vehicle ని మనము ఎట్లా పెంచాలని చెప్పి మనం చూస్తాను. రోడ్ పైన ప్రజల టైం ఒక ఎట్లా తగ్గించాలనే పైన కూడా మనం లాంగ్ టర్మ్ గోల్ పెట్టుకోవడం జరుగుతుంది. ఒక సైంటిఫిక్ స్టడీ చేయడం జరుగుతుంది. ఆల్రెడీ మన గూగుల్ వాళ్ళతో కూడా మనకు ఒప్పందం ఉందని చెప్పి తెలిసింది. డెఫినెట్లీ దాన్ని ఎట్లా ముందు తీసుకెళ్లాలని చెప్పి మనము చూస్తాను. అదేవిధంగా మీకు అంతకుముందు తెలుసు, డ్రంక్ అండ్ డ్రైవింగ్ పైన మనము చాలా అంటే చాలా ఉక్కుపాదం మోపడం జరిగింది. ఇప్పుడు కూడా నేను డ్రంక్ డ్రైవర్స్ వదిలే ప్రసక్తి లేదు. ఎక్కడైనా మా దృష్టికి వస్తే, because they are all equal to road, ఇది ఒక road terrorism, they are all equal to terrorist అంతే. ఇంకా వాళ్ళు తాగిన మత్తులో ఎవరిని చంపుతారో తెలియదు, వాళ్ళు చచ్చిపోతారో తెలియదు, ఏమవుతారో అనేది కూడా తెలియదు. వాళ్ళు ఎంతో మంది ఫ్యామిలీస్ నష్టపోయినారు ఈ డ్రంక్ డ్రైవింగ్ వల్ల. వాళ్ళు సొంతంగా కూడా నష్టపోతారు. వాళ్ళు రోడ్ ఎక్కితే అవుతుంది, it's like a suicide bomber అని అంతే. ఒకరిని చంపొచ్చు, ఇద్దరు చంపొచ్చు, ఒక నలుగురు కూడా చంపొచ్చు. So it will be very very heavily dealt with. So drunk and driving, so will be already we have lot of teams, will constitute more teams and ensure that on important days more checkings will be done. అదేవిధంగా హెల్మెట్ కూడా will ensure that we enforce it and ఎక్కడెక్కడ ఉంది అవసరమైతే మనం కేసు కట్టడము, మనం ఎట్లా చేస్తే బాగుంటుంది అని కూడా మనం ఒక చేయడం జరుగుతుంది. ఇంకా టెక్నాలజీ అందరు కూడా తెలుసు. టెక్నాలజీ మనం లేనిది ఏ బిజినెస్ కానీ ఏ ఆఫీస్ కూడా నడవలేదు. మనం కూడా హైదరాబాద్ పోలీసు ఒక ఏఐ డ్రివెన్ పోలీసింగ్ కి ప్లాన్ చేయడం జరుగుతుంది. ఈ మధ్యలో కూడా ఒక మీటింగ్ లో కూడా గవర్నర్ ముఖ్యమంత్రి శ్రీ రేవంత్ రెడ్డి గారు కూడా చెప్పారు, డ్రోన్స్ కూడా మన పోలీసింగ్ లో వాడాలని చెప్పి రికమెండెడ్. సో మనం కూడా ఈ డ్రోన్ ఎట్లా వాడాలి, మనం whether we should use them in crowd control, దేనికి వాడితే బాగుంటుందని పైన ఒక డీటెయిల్ స్టడీ చేస్తాను. Because Hyderabad is a global city and IT city, lot of companies are there. ఇప్పుడు ఆ కంపెనీలో ఉన్న టెక్నాలజీ యూజ్ చేసుకుని lot of drone companies have also come recently in this Hyderabad city. దాన్ని కూడా మనము వాళ్ళ సపోర్ట్ కూడా తీసుకోవడం జరుగుతుంది.
ఈ మధ్యలో మనము టీజీఎస్ఆర్టీసీలో ఉన్నప్పుడు మనము we have started AI driven project. మనము అంతకుముందు మన ఆఫీసర్స్ అంతా we used to do manual scheduling. Bus ఎప్పుడు వెళ్తే మనము ఆ మాన్యువల్ చేసేది. ఇప్పుడు we use technology and we started scheduling our buses. We have done it in 6 depots. The result has been outstanding. అదేవిధంగా ఎంప్లాయీస్ ప్రొడక్టివిటీ కూడా ఇంప్రూవ్ చేయడానికి we have started AI initiative where their age, health, all conditions were all involved. So that also has really this one. So with that experience, ఎందుకంటే అక్కడ మన హంస ఈక్విటీ పార్ట్నర్స్ అని చెప్పి ఇక్కడ ఉన్న రేగుల సునీల్ అని చెప్పి data scientist Trinath Babu sir help చేశారు. వాళ్ళ హెల్ప్ కూడా తీసుకొని మనం ఎట్లా మనం ఈ టెక్నాలజీ రిఫార్మ్స్ ని సిటీ పోలీసులో ఎట్లా తీసుకురావాలి, ఇది ఒకటే ఏరియాలో కాదు వేరే ఏరియాలో కూడా మనం ఏమేం చేయవచ్చు అనేది మనము will definitely take it up. అదేవిధంగా ఈ ఉమెన్ సేఫ్టీ అనేది will be the top priority. మనము మన దగ్గర ఆల్రెడీ she teams, మన భరోసా సెంటర్స్ కూడా బాగా చేస్తున్నారు. Excellent job is being done them. But eve teasers కావచ్చు, మన ఆడపిల్లలు కాని పైన చిన్న పిల్లల పైన నేరం చేస్తే ఊరుకునేదే లేదు, తగ్గేదే లేదు. Definitely will be dealt with very very seriously. All officers will be sensitized in all areas. మన వాళ్ళు కూడా చెప్పడం జరుగుతుంది. అన్ని మనము ప్రతి ఒక్క ఎక్కడ అన్యాయం జరిగినా will definitely take action. So crime, any crime against women and children will be very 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 seriously. అదేవిధంగా నేను ముఖ్యంగా అందరు కూడా కోరుతున్నాను, మీరందరూ కూడా ఒక ఆడపిల్ల జోలికి వెళ్ళినప్పుడు మీ ఇంట్లో కూడా ఒక తల్లి ఉంది, మీ ఇంట్లో కూడా ఒక చెల్లెమ్మ ఉన్నారు, మీ ఇంట్లో కూడా ఒక భార్య ఉంది, మీ యొక్క రిలేటివ్స్ ఉన్నారు అనేది మీరందరూ కూడా గుర్తు చేసుకోవాలి. మీరు వాళ్ళకి అదే విధంగా జరిగితే మీకు ఎట్లా ఫీల్ అవుతుంది, మీరు కూడా వేరే వాళ్ళు చేస్తే కూడా ఎట్లా ఫీల్ అవుతారు అనేది మీరు ఆలోచించుకోవాలి. సో అదే మీరందరూ కూడా ఎవరైనా వాళ్ళ జోలికి వెళ్తే definitely serious action will be taken.